శైలజ గారు ఇవాళ ఏదో స్పెషల్గా చేస్తా అంటున్నారు టిఫిన్.
టిఫిన్స్ లో ప్రత్యేకత ఏమైనా ఉందంటే pesarattu upma కదా. ఏదైనా సరే అలా జీడిపప్పు వేపుకుని నేతిలో రవ్వ వేసి చక్కగా జీడిపప్పు ఉప్మా చేసుకుంటే ఎలా ఉంటది, పక్కన pesarattu కూడా ఉండాలన్నమాట.
అదిరిపోద్ది.
ఆ రెండు కాంబినేషన్ అద్భుతం. ఈరోజు pesarattu upma చేసుకుందాం రండి. నేను ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి, బద్దపప్పు, తొక్కుపప్పు. ఇందులోనే మనం ఒక గుప్పుడు బియ్యం వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలాగా 3 గంటల ముందు మనం నానబెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా మనకి pesarattu అనేది క్రిస్పీగా వస్తుంది 3 గంటలు. అంతకన్నా ఎక్కువ నానబెట్టుకుంటే బాగోదన్నమాట. ఇందులోనే పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు చిన్న చిన్న అల్లం ముక్కలుగా వేసి ఇది ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇది నేను దీని మీద ఉన్న పొట్టు అనేది పోనివ్వలేదండి, ఎందుకంటే పూర్తిగా పొట్టు తీసేస్తే బాగోదన్నమాట. పెసరట్టుకి పొట్టు ఉండాలి. నేను కడిగి ఇవన్నీ పెట్టుకున్నాను. మనం ఈ పప్పులోనే పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్క కూడా వేసుకున్నాం కదండి. కొంచెం పసుపు కూడా ఇందులో వేసుకుందాం. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకోవాలి. ఈ రుబ్బుకున్న దాన్ని ఒకసారి ఇలా బాగా తిప్పుకుంటేనండి ఈ పిండి అనేది ఫోమ్ లాగా ఏర్పడుతుంది, బాగుంటది అనమాట. మనకి pesarattu కూడా చక్కగా క్రిస్పీగా వస్తుంది. ఒక్కసారి ఇలా ఇలా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. పిండి అయితే రుబ్బేసుకున్నాం కదండి. ఈ లోపు మనం upma రెడీ చేసుకుందాం. ఈ లోపు ఇది ఇప్పుడే రుబ్బాం కాబట్టి ఇది కాసేపు ఊరుతూ ఉంటది, చాలా బాగా వస్తుంది అనమాట. upma కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకున్నాను అండి. ఆయిల్ పోసుకుందాం. ఇందులోనే కొంచెం నెయ్యి వేసుకుందాం అండి, బాగుంటది. నెయ్యి వేసుకుంటే ఉప్మాలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. నూనె కాగింది కదండి, ఇందులో అల్లం ముక్కలు వేసుకుందాం. ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు ఇవన్నీ వేసి కలుపుకుందాం అండి. ఉప్మాలోకి ఇలాగా గుండుగా ఉన్న జీడిపప్పు అయితే భలే ఉంటదండి. మనం పోపు వేసాం కదండి. ఈ లోపు పక్క పొయ్యి మీద నేను ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను, 4 గ్లాసులు వాటర్ దీని మీద వేడి చేసుకుందాం. పక్కన వేడెక్కుతూ ఉంటది. ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసుకుని కలుపుకుందాం అండి. స్టవ్ ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం అండి. పోపు వేగింది కదా, ఇందులోనే రవ్వ కూడా వేపుకుందాం. నేను ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నానండి. ఇవన్నీ కలుపుకుని పొయ్యి సిమ్లో పెట్టుకుని రవ్వ అనేది వేపుకుందాం. ఈ టైంలోనే రవ్వ వేసుకుని కొంచెం వేపుకున్నాం అనుకోండి, ఆ నెయ్యి కూడా ఈ రవ్వకు పట్టి చాలా టేస్ట్గా ఉంటదండి. నెక్స్ట్ ఏమో మనం మామూలుగా నీళ్లు మరిగించి రవ్వ వేసుకున్నాం అనుకోండి, ఒక్కోసారి వంటలు చుట్టేస్తుంది. ఇలా మనం వేపుకుని అలాగే గోరువెచ్చగా పక్కన నీళ్లు మరబెట్టుకుని ఉంచుకున్నాం అనుకోండి, కొంచెం వేడెక్కితే చాలండి, మరీ మరిపోవసరం లేదు. ఆ నీళ్ళు పోసినా మనకి రవ్వ అనేది ఉండలు కట్టదండి. ఈ విధంగా చేసుకుంటే మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కానీ ఇబ్బంది లేకుండా ఉండలు కట్టకుండా చాలా బాగా ఈజీగా వస్తుంది అనమాట.
ఈ నేతిలో ఈ రవ్వని ఇలా చిన్న మంట మీద వేపుకుంటేనండి రవ్వ కలర్ కూడా మారుతుంది చక్కగా. నెక్స్ట్ అది టేస్ట్ కూడా చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు మనం ఈ నీళ్లు పక్కన వేడి చేసుకున్నాం కదండి, ఈ నీళ్లు ఇందులో వేసేసుకుందాం. చూసారు కదండి, మనకి ఇలా రవ్వ అనేది పొడి పొడిగానే ఉంటది అనమాట, గడ్డ కట్టదు. ఇది ఇప్పుడు హైలో పెట్టుకుని మనం దగ్గరికి చేసుకోవచ్చు. ఈ టైంలోనే దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇందులో కొంచెం ఒక్క 2 చుక్కలు పాలు వేసుకుందాం అండి. పాలు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటది. నెక్స్ట్ ఉప్మా కూడా కలర్ అనేది మంచి వైట్ అంటే కలర్ బాగుంటదండి ఉప్మా. కొంచెం పాలు ఒక 2 స్పూన్ల ఉప్మా అయితే దగ్గర పడిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఈ వేడి తగ్గకుండా హాట్ ప్యాక్లోకి అయితే ఉప్మా తీసేసుకుందాం. దీనిపై కొంచెం నెయ్యి వేసుకుని హాట్ ప్యాక్లో పెట్టేసుకుందాం అండి. మనం pesarattu వేసుకున్నప్పుడు ఇది మనకి వేడి తగ్గకుండా బాగుంటుంది. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఒక గ్లాసు రవ్వకి 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదండి, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అలా మరీ గట్టిగా కాకుండా మరీ జారిపోయే పలచగా కాకుండా మనకి కరెక్ట్గా సరిపోతుంది. pesarattu ఉప్మాకైతే కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ రెడీ చేసుకున్నాం అండి. ఇప్పుడు pesarattu వేసుకుందాం. ఈ చట్నీలు ప్రిపరేషన్ కూడా కావాలంటే చెప్పండి, చాలా ఈజీగా ఒకసారి చూపిస్తాను. ఇప్పుడు pesarattu అయితే వేసుకుందాం. అన్నీ రెడీ అయిపోయినాయి కదండి. pesarattu కూడా వేసుకుంటే మంచి pesarattu upma రెడీ అయిపోతుంది. ఈ పెసరట్టులోకి మనం కాలేటప్పుడు కొంచెం ఇలాగా ఆయిల్ నెయ్యి మిక్స్ చేసుకుని వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెయ్యితో వేసుకున్నా బాగుంటాయి. అంత నెయ్యి అయితే కొంచెం తినలేకపోతే ఇలా నెయ్యి నూనె కలిపి మనం వాటి మీద వేస్తే చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఈ రెండు మిక్స్ చేసుకుని మనం pesarattu మీద వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉత్తి నూనెతో కాకుండా ఇలా రెండు మిక్స్ చేసుకుని వేసుకుంటే pesarattu అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఉల్లిపాయ రాస్తే మనకి pesarattu అనేది అంటుకోదండి పెన్నానికి. pesarattu ఇలా పలచగా చేసుకుని వేసుకుంటే బాగుంటుందండి, క్రిస్పీగా వస్తుంది. దీని మీద కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, సన్నగా తరుకున్న అల్లం ముక్కలు, అలాగే కొంచెం ఉల్లిపాయ ముక్కలు. దీంట్లో కారపొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరట్టుకి ఇలా ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే కొంచెం కారపొడి వేసుకుని కాల్చుకుంటే చాలా బాగుంటుంది. pesarattu వేసినప్పుడు సిమ్లో పెట్టి ఇప్పుడు హైలో పెట్టేసుకుని తర్వాత తీసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలంట. అలా అయితే మనకి క్రిస్పీగా వస్తుంది. ఎందుకంటే వేసినప్పుడు హైలో పెట్టి బాగా పెనం వేడెక్కిన తర్వాత సిమ్లో పెట్టామనుకోండి, అది ఆ వేడికి చక్కగా కాలి క్రిస్పీగా అనేది వస్తుంది. అందుకే వేసినప్పుడు హైలో కాలాలి, దించినప్పుడు స్లోలో దించుకోవాలి, అలా బాగుంటది. చూసారు కదండి, pesarattu ఇలా కలర్ మారుతున్నప్పుడు ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి pesarattu చిన్న మంట మీద బాగా కాలి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుందాం. బయట పెసరట్లకి అయితే ఎంత నూనె వేస్తాడో, చాలా ఎక్కువ నూనె వేస్తాడు. చూసారు కదండి, ఇలా సిమ్లో కాలడం వల్ల మనకి pesarattu అనేది ఇలా క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకో pesarattu కూడా వేసుకుందాం. ఇందులో జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయలు. ఏదైనా ఉల్లి పెసర అంటే భలే ఉంటుంది కదండి, చాలా మందికి ఇష్టం కదా. ఇందులో కొంచెం కారపొడి. pesarattu ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి హైలో పెట్టుకుందాం. ఇలా మనం నెయ్యి నూనె కలుపుకున్నాం కదండి, ఇలాగా వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. pesarattu అయితే టేస్ట్ టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, pesarattu ఈ కలర్ వస్తున్నప్పుడు మనం కొంచెం స్టవ్ అనేది చిన్న పొయ్యి మీద ఉంటే pesarattu క్రిస్పీగా వస్తుందండి, మెత్తబడకుండా క్రిస్పీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాం. ఓపికగా వేసుకుంటే ఏదైనా టేస్ట్గా ఉంటుందండి. దీని మీద upma వేసుకుందాం అండి. చూసారా, pesarattu upma. చూసారు కదండి, pesarattu అనేది ఎంత క్రిస్పీగా వస్తుందో, చాలా చాలా క్రిస్పీగా వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి pesarattu upma. ఏమండోయ్ స్వాతి గారు, శైలజ గారు, pesarattu upma రెడీ. రండి రండి రండి.
అదరగొచ్చారు.
మీరు నా వైపు చూస్తున్నారేంటి? అది మీకోసమే.
అవునా? స్పెషల్గా చేస్తారా ఏంటి?
నెయ్యి బాగా ఎక్కువ వేసాను మీకైతే,
అవును అనుకున్నా, నాకు స్పెషల్గా చెప్పేసారు.
శైలజ గారు క్రిస్పీగా భలే ఉంది.
చూసారా ఎంత కోపం ఉన్నా మా మీద ప్రేమ చూపిస్తూ బాగా చేస్తారండి.
అందుకే కొంచెం మీకు నెయ్యి 4 స్పూన్లు వేసాను మీకు.
స్పైసీ స్పైసీగా అంటే
ఉప్మాలోని pesarattu ముంచుకొని ఇలా చట్నీలతో తింటే
చూసాను.
సూపర్గా ఉంది,
సూపర్ ఉంది శైలజ గారు, చాలా బాగుంది ఉప్మా.
ఇంకా ఉప్మా తేనా?
ఇదేంటి ఎందుకు చాలా బాగా చేశారు,
బాగుంది,
బాగుందా?
చాలా క్రిస్పీగా ఉంది, టేస్టీగా ఉంది.
క్రిస్పీగా ఉందా?
ఇది అల్లం పచ్చడి కూడా చాలా బాగుంది.
అంటే దీంట్లో అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి బాగుంటుంది టేస్ట్.
ఉప్మాకి మనకి కొబ్బరి తగిలితే బాగుంటుంది. దీని pesarattu మటుకు అల్లం వేస్తే చాలా బాగా చేశారు.
చాలా బాగున్నాయి కదా,
స్పైసీగా ఉన్నది, మళ్ళీ క్రిస్పీగా కూడా ఉన్నాయి, చాలా బాగుంది. ఉప్మా కూడా చాలా బాగుంది.
సాఫ్ట్గా ఉంది కదా. జనరల్గా మనం ఉప్మా చేస్తాం కానీ ఈవిడ చేసే పద్ధతి అయితే సూపర్గా ఉంది.
సూపర్ ఉంది.
మీరు లాస్ట్లో వచ్చారు కదా, జస్ట్ మిస్ అయ్యారు. చాలా బాగా చేశారు,
ప్రేమతో ఇంకా బాగా చేశారు.
నిజంగా చాలా బాగుంది శైలజ గారు, అదిరిపోయింది. టిఫిన్ పిలిచారు ఏంటో అనుకున్నాం కానీ అదరగొట్టేశారు.
ఓకే,
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పెసరట్టుకి ఈ విధంగా చేసుకుంటే మనకి మరీ దలసరిగా కాకుండా పలుచగా చేసుకొని మనకి కరెక్ట్గా అది ఎంత కుక్ అవ్వాలో, ఎంత క్రిస్పీగా రావాలి అన్నది మెజర్మెంట్స్ అన్ని చాలా క్లియర్గా బాగా చెప్పారండి. ఒకసారి వీడియో చూసి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఉప్మా కూడా మనం ఎలా చేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపు అయిపోయిన తర్వాత గట్టిపడడం అలా కూడా లేదనమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. స్వప్న టేస్ట్ చూడు, దా తినేద్దాం ఇద్దరం.
ఓకే.
ఎలా ఉంది?
అల్లం చట్నీతో చాలా బాగుంది.
ఉప్మా నంచుకుని అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ,
జీడిపప్పు.
pesarattu upma అయితే అదిరిపోయిందండి. ఒకసారి నా పద్ధతిలో మీరు ట్రై చేయండి.